నమస్కారం అండి. ఇది నల్లేరు. దీన్ని సంస్కృతంలో వజ్రవల్లి అని కూడా అంటారు. ఇది చూడటానికి ఇలా ఉంటుంది కానీ చాలా ప్రయోజనాలు ఉన్నాయి దీనివల్ల. ఇది ఇంతకుముందు పాతకాలంలో మనకి పొలాల గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ దొరికేది. కానీ ఇప్పుడు మనం చాలామంది దీని పోషకాలు తెలుసుకొని ఇంట్లోనే పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని రొట్టెల్లోకి మనం పచ్చళ్ళలాగా చాలా విధాలుగా వాడుకోవచ్చు వీటిని. దీనివల్ల మనకు ప్రయోజనాలు చాలా ఉన్నాయి. దగ్గు, జలుబు ఇలాంటి కళ్ళెపడే సమస్యలు ఉన్న వాళ్ళందరూ వాడుకోవచ్చు ఇది. ఇంకా మనకి ఏంటంటే ఎముకల్లో జిగురు పడుతుందండి ఇది బాగా. ఎముకలు, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఇది వాడుకుంటే చాలా వరకు ప్రయోజనం కలుగుతుంది. ఒకసారి మీరు అందరూ ప్రయత్నించి ఇది రొట్టెల్లా చేసుకోండి, బాగా పనికొస్తుందండి. పిల్లలకి పెట్టండి మెయిన్. ఇప్పుడు ఎందుకంటే బయట ఫుడ్ తిని పిల్లలకి చాలా మందికి జలుబులని, దగ్గులని ప్రతిదీ ఏదో ఒకటి వస్తుంది. కానీ ఇది తినటం వల్ల చాలా ప్రయోజనాలు జరుగుతాయి. రొట్టె అంటే ఏం లేదండి, దీన్ని జస్ట్ మనకి ఈ కాడ ఉంది కదండి, ఈ కాడని మనకి ఈ కొనుపుల వరకు తీసేసుకొని మిక్సీ వేసేసుకోవచ్చు. మిక్సీ వేసేసుకొని పిండిలో కలుపుకొని మనం రొట్టెల్లాగా చపాతీ రొట్టెల్లాగా చేసేసుకొని కాల్ చేసుకోవడం, అటు ఇటు కాల్చుకొని తినేసేయచ్చు. లేదా మనం రోటి పచ్చళ్ళలా చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకొని పచ్చిమిరకాయలు టమాటాలు వేసి దాన్ని కూడా పచ్చళ్ళలా చేసుకొని మనం రొట్టెలతోనూ అన్నంతో కూడా శుభ్రంగా తినేసేయచ్చు. ఏమి ఇబ్బంది ఉండదండి, చాలా బాగుంటుంది. ఏమి టేస్ట్ అంత కూడా ఏం తెలియదు మీకు. బాగా దగ్గుకి బాగా మెయిన్ చెప్పాలంటే దగ్గుకి బాగా పనిచేస్తుందండి ఇది. మనకి దీనికి ఎక్కువ మనకి శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి దీన్ని పెంచుకోవాలంటే. ఈ కనుపులు అనేవి మనం జస్ట్ ఒక్క కనుపు అనేది మనం కట్ చేసుకొని నేలలో గుచ్చేసుకుంటే ఆటోమేటిక్గా మనం 1 వీక్ ఒకసారి వాటర్ పోసినా కూడా బతికేస్తుందండి ఇది. ఎక్కడైనా బతికేస్తుంది ఇది. ఇది మనం దీనికోసం మనం ప్రత్యేకంగా అది చేయాలి ఇది చేయాలని కూడా అవసరం లేదు, మందులు అవసరం లేదు. ముఖ్యంగా మందులతో ఏ పని లేకుండా పెరుగుతుంది ఇది. ఒక్క తీగ మనకి కనుక అల్లిస్తే అది మామూలుగా దానంతట అదే వెళ్ళిపోతూనే ఉంటుందండి. కానీ వాడుకోమనే చెప్తాను నేను. ఎక్కువ శాతం మాత్రం పిల్లలకి ఎక్కువ పెట్టమని చెప్తాను నేను. వారానికి కనీసం ఒక్కసారన్నా తింటే చాలా మంచిదండి ఆరోగ్యరీత్యా. Thank you అండి.